అస్మద్గురుభ్యో నమః. పరమేశ్వరుని దివ్యపాద పద్మాలకు నమస్కారం చేసుకుంటూ శ్రీ స్కాంద పురాణాంతర్గత సంపూర్ణ కార్తీక మహాపురాణంలో 13వ రోజు పారాయణం గురించి చెప్పుకుందాం. నిన్నటి రోజున అంబరీషోపాఖ్యానం చెప్పుకుంటూ సుదర్శన చక్రం గురించి దుర్వాస మహర్షికి శ్రీ మహావిష్ణువు చెప్తున్నారు కదా. ఓ దుర్వాస, బ్రాహ్మణుడైన నీ పట్ల అపచారం జరిగిందేమో అన్నటువంటి తపనతో ఆ అంబరీషుడు విచారగ్రస్తుడై ప్రాయోపవిష్టునిలాగా బ్రాహ్మణ పరివేష్టితే ఉన్నాడు. నా సుదర్శన చక్రం తన కారణంగానే నిన్ను తరుముతోంది అని చెప్పి దుఃఖిస్తున్నాడు. రాజైనందుకు గాను గోబ్రాహ్మణ రక్షణ తన ప్రథమ కర్తవ్యమై ఉండగా బ్రాహ్మణుడైనటువంటి నీకు ఆపద కలిగించినందుకు ఎంతగానో బాధపడుతున్నాడు. రాజు దండనీతితోనే ధర్మ పరిపాలన చెయ్యాలి, కానీ బ్రాహ్మణుని మాత్రం దండించకూడదు. దోషి అయిన బ్రాహ్మణుని వేద విధులు, సత్యధర్మ నిరతులు, లోభ దంభ శూన్యులు అయిన బ్రాహ్మణులను మాత్రమే దండించాలి. బ్రాహ్మణుడు పాపం చేసి ప్రాయశ్చిత్తం చేసుకోనప్పుడు ధనహరణము లేదా వస్త్రహరణము, స్థానభ్రష్టత్వము మొదలైన విధులతో బ్రాహ్మణులను మాత్రమే శిక్షించాలి తప్ప రాజు శిక్షించకూడదు. బ్రాహ్మణులు మాత్రమే శిక్షించాలి తప్ప రాజు శిక్షించకూడదు. తాను స్వయంగా బ్రాహ్మణుని చంపినా, తన నిమిత్తంగా బ్రాహ్మణుడు చంపబడినా, ఇతరుల చేత తాను చంపించినా కూడా బ్రహ్మహత్యా పాతకం కలుగుతుందని చెప్పి ధర్మశాస్త్రాలు ఘోషిస్తున్నాయి. అందుచేత మహాభక్తుడైనటువంటి అంబరీషుడు బ్రాహ్మణుడైనటువంటి నీకు తన వల్లే ప్రాణాపాయ స్థితి కలిగిందని చెప్పి బాధపడుతున్నాడు. కాబట్టి నువ్వు వెంటనే అంబరీషుని దగ్గరికి వెళ్ళు, తర్వాత మీ ఇద్దరికి శుభం జరుగుతుంది అని చెప్పి విష్ణువు చెప్పంగానే దుర్వాస మహర్షి అంబరీషుని ఎదుట ప్రత్యక్షమయ్యాడు. మరుక్షణమే సుదర్శనం అక్కడికి కూడా వచ్చేసింది. భయగ్రస్తుడైనటువంటి దుర్వాసుని అతని మీదకి రానున్న సుదర్శనాన్ని చూడంగానే అంబరీషుడు వెంటనే సుదర్శన చక్రానికి ఎదురెళ్ళి, ఓ సుదర్శన చక్రమా, నన్ను మన్నించు. భయభ్రాంతుడైన వానిని, అందున బ్రాహ్మణుణ్ణి ఇలా క్రూరంగా హింసించడం న్యాయం కాదు అంటూనే ఇంకా ఇలా చెప్తూ ఉన్నాడు. ఓ సుదర్శన చక్రమా, నీకు బ్రాహ్మణ వధ తగదు. చంపడమే ప్రధానం అనుకుంటే నన్ను చంపేయి. ఆ దుర్వాసుని వదలని పక్షంలో నీతో యుద్ధానికైనా నేను సిద్ధంగానే ఉన్నాను. రాజులకి యుద్ధం ధర్మమే, కానీ యాచన చేయడం ధర్మం కాదు. నువ్వు విష్ణువు యొక్క ఆయుధానివి అయిన నువ్వు నాకు దైవస్వరూపానివే, కాబట్టి నిన్ను ప్రార్థించడంలో తప్పులేదు. అయినప్పటికీ కూడా ఈ బ్రాహ్మణుని యొక్క రక్షణార్థం నేను నిన్ను ఎదిరించక తప్పడం లేదు అంటూ పరిపరి విధాల ఆ యొక్క సుదర్శన చక్రాన్ని అడుగుతున్నాడనమాట.
శరణాగతుడైనటువంటి దుర్వాసుని వదిలిపెట్టి వెళ్ళిపో, లేకపోతే నిన్ను నేను ఖచ్చితంగా నేల కూలుస్తాను అంటూ అంది. వెంటనే అంటూ అన్నాడు ఆయన. ఆ అంబరీషుని యొక్క వాక్యాలు విన్న సుదర్శన చక్రం అంబరీషుడిని ఆప్యాయంగా చూసి అంబరీషుణ్ణి పరీక్షించడం కోసం సుదర్శన చక్రం ఇలా అంటుంది, అంబరీష, నాతో యుద్ధం అంటే సంబరంగా ఉందా నీకు? మహాబల మదమత్తులైన మధుకైటభుల్ని, దేవతలందరినీ, అజేయులైనటువంటి మరెందరో రాక్షసుల్ని అవలీలగా నాశనం చేసేసాను నేను. ఎవరికి కోపం వస్తే ఆ ముఖాన్ని తేరి చూడడానికైనా సమస్త ప్రపంచము కంపించిపోతుందో అటువంటి బ్రహ్మ రుద్ర తేజోమూర్తి అయినటువంటి దుర్వాసుడు ఇప్పుడు ఇలా దిక్కులేక దీనుడే అవస్థ పడుతున్నాడు అంటే అది నా ప్రతాపమే అని చెప్పి మర్చిపోకు. ఈ దుర్వాసుడే నాకు భయపడుతూ ఉండగా కేవలం క్షత్రియ అహంకార కారకమైనటువంటి ఏకైక శివతేజోమూర్తివి నువ్వు నన్నేం చేయగలవు? క్షేమం కోరుకునేవాడు బలవంతుడితో సంధి చేసుకోవాలి, యుద్ధానికి దిగి నాశనం కాకూడదు. ఇప్పటి వరకు నువ్వు విష్ణు భక్తుడివి కాబట్టి సహించాను, లేనిపోని బేరాలకు పోయి వృధాగా నీ ప్రాణాలను పోగొట్టుకోకు అని అంది. ఎందుకని? అంబరీషుణ్ణి మరింత పరీక్షించడం కోసం. అంతే, ఆ మాటలకి అంబరీషుడి కళ్ళు ఎరుపెక్కాయి, అంటే కోపం వచ్చేసింది. ఏంటి సుదర్శన ఎక్కువగా మాట్లాడుతున్నావు? నా దైవమైన హరి ఆయుధానివి అని చెప్పి ఎంతవరకు ఊరుకున్నాను, కానీ లేకపోతే నా బాణాలతో నిన్నెప్పుడో 100 ముక్కలు చేసి ఉండేవాడిని. దేవబ్రాహ్మణులపైన, స్త్రీలు, పిల్లల మీద, ఆవుల మీద నేను బాణప్రయోగం చేయను. నువ్వు దేవతవైన కారణంగా నీకింకా నా క్రూర నా రాచఘాతాల గురించి తెలియపరచలేదు. నీకు నిజంగానే పౌరుష ప్రతాపాలుంటే నీ దివ్యత్వాన్ని దిగవిడిచి ధర్మయుతంగా పురుష రూపుడవే యుద్ధం చెయ్యి అంటూ సుదర్శనం యొక్క పాదాలపైకి ఏకకాలంలో 20 బాణాలను వేసేశాడు అంబరీషుడు. అతని పౌరుషానికి, ధర్మరక్షణా దీక్షలో దైవానికైనా జంకని క్షాత్రానికి సంతోషించిన సుదర్శన చక్రం చిరుమందహాసం చేస్తూ, రాజా, శ్రీహరి నీ సంరక్షణ నిమిత్తమే నన్ను నియంత్రించాడు, కానీ నీతో పోట్లాడమని కాదు. పరీక్షించాలని చెప్పి నేను అలా అన్నానే కానీ విష్ణు భక్తులతో నేను ఎప్పుడూ కూడా ఎదుర్కోను, విరోధపడను. నీ కోరిక ప్రకారమే శరణాగతుడైనటువంటి దుర్వాసుడిని వదిలేస్తున్నాను అని చెప్పి అంబరీషుడిని కౌగిలించుకున్నాడు. అంతటితో అంబరీషుడు ఆనంద పరమానంద భరితుడై, సుదర్శన, నీతో యుద్ధానికి దిగినందుకు నన్ను క్షమించు. భక్తులను పాలించడంలోనూ రాక్షసులను సంహరించడంలోనూ విష్ణుతుల్య ప్రకాశమానము, ప్రాణ ప్రయాణ కష్టహరణశీలము అయినటువంటి నీ గొప్పతనానికి ఇవే నా నమస్కారాలు అంటూ సాష్టాంగ నమస్కారం చేశాడు. ఎంతో సంతోషించాడు సుదర్శనుడు అంబరీషుని యొక్క అపారమైనటువంటి సంస్కారానికి, దైవభక్తికి, వినయానికి, వినయశీలతకు. వెంటనే అంబరీషుణ్ణి లేవనెత్తి అభినందించి దీవించి అదృశ్యుడు అయ్యాడు. కలియుగంలో కార్తీకంలో ఈ అధ్యాయాన్ని ఒక్కసారైనా చదివినా విన్నా అనేక భోగాలను అనుభవించి అంత్యాన ఉత్తమ గతులను పొందుతారు. ఏవం శ్రీ స్కాంద పురాణాంతర్గత కార్తీక మహాత్మ్యే అష్టావింశ అధ్యాయ సమాప్త. అంటే 27, 28, 13వ రోజు పారాయణం సమాప్తం. లోకా సమస్త సుఖినో భవంతు. మరి ఒక అద్భుతమైన వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు నమస్కారం.